మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
భారతదేశంలో పేదలందరికీ ఇల్లు నిర్మించడం కోసంగా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి ముప్పై లక్షల గృహాలను కేటాయించడం జరిగింది. హౌసింగ్ శాఖలో వందల కోట్ల రూపాయలను అధికారులు దోచుకోవడం, దాచుకోవడం, ఎవరైతే వందల కోట్ల రూపాయలు అవినీతి చేస్తారో వాళ్ళకు ప్రమోషన్లు ఇవ్వడం, ఏ రెండు లక్ష రెండు లక్షలు దొరికితే వాళ్ళని సస్పెండ్ చేయడం. రాష్ట్ర వాటాను ఎక్కడా కూడా డిపిఆర్లో అంటే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఆ నిధులను జేపీ వెంచర్స్ అనే యొక్క సంస్థకు హౌసింగ్ అధికారులు, ఉన్నత స్థాయి అధికారులు ఒప్పందం కుదుర్చుకొని మీరు నేరుగా ఇసుక్కి డబ్బులు ఇవ్వడానికి వీల్లేదు కాబట్టి మైనింగ్ శాఖ మభ్య పెట్టుకొని మైనింగ్ శాఖకు వెయ్యి కోట్లు మళ్ళీచ్చేసి ఆ నిధులను జేపీ వెంచర్స్కి ఇచ్చేసి ఆ వెయ్యి కోట్లను జేపీ వెంచర్స్ రాష్ట్రంలో నలుగురు అధికారులు మాత్రమే వెయ్యి కోట్ల రూపాయలను దిగమింగడం జరిగింది. ప్రత్యేకించి దాదాపుగా ముప్పై లక్షల గృహాలకు కావాల్సిన స్టీల్ని టీఎంటీ కంపెనీని మనోళ్ళు హౌసింగ్ వాళ్ళు అక్కడ ఎస్సీ జయరామాచార్య ఉన్నారు, ఆయన కొనుగోలు చేశారు. ప్రభుత్వం ఇంటికి పదకొండు వందల రూపాయల్ని వాళ్ళు అలాట్ చేశారు, కొన్ని ఇళ్ళకి రంగులు వేశారు. అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అదే పదకొండు వందల రూపాయల్ని రద్దు చేసి ఆ ఇంటికి ఎలివేషన్ ఏమైనా వేసుకోవాలంటే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే ఈ కూటమి ప్రభుత్వం అలాట్ చేయడం జరిగింది. వాస్తవంగా ఆ ఇంటికి పెయింట్ వేస్తే ఇరవై ఐదు మంది పెయింటర్స్ని అడిగాం. ఆ బార్డర్లో చిన్న ఇల్లు బార్డర్ వేయడానికి ఐదు వందలు ఇస్తే వేస్తామంటున్నారు. పెయింట్ గవర్నమెంట్దే, ఓన్లీ ఆర్ట్స్ సిబ్బంది గవర్నమెంట్ కన్సర్న్లో ఉన్నారు. పదకొండు వందల రూపాయలు ఖర్చు పెట్టి ఐదు వందల రూపాయలు విలువ చేయని పనిని కుంభకోణం చేసి ఆ యొక్క ఆ యొక్క కుంభకోణంలో అరవై కోట్ల రూపాయలని అధికారులు దిగమింగడం జరిగింది. నిజాయితీ కలిగిన అధికారులు కనిపించడం లేదు. కేంద్ర నిధులు దుర్వినియోగమవుతున్నాయి, కేంద్ర ప్రభుత్వ లక్ష్యం పేదలకు చేరడం లేదు అని మహాత్మా గాంధీ ద్వారా ఈ భారతదేశ ప్రజానీకానికి, రాష్ట్ర ప్రజానీకానికి ఈ అవినీతిని బయట పెడుతూ ఉన్నాం.